Hi J E E aspirants and parents, welcome back to my channel. I I T Hyderabad. I I T Hyderabad అంటే మన తెలుగు వాళ్ళకి దగ్గరలోనే ఉంటుందమ్మా. ఐఐటి హైదరాబాద్ గురించి మరి ఈ వీడియోలో ఐఐటి హైదరాబాద్లో ప్లేస్మెంట్స్ ఏ విధంగా ఉంటాయో అనేది కూడా మరి ఈ వీడియోలో చూద్దాం. ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ తెలుసు, ఐఐటి హైదరాబాద్ అనేది సెవెంత్ వచ్చిందమ్మా ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్లో. N I R F, National Institute of Ranking Framework twenty twenty ఫైవ్లో సెవెంత్ సెవెంత్ రావటం అయితే జరిగింది. మరి ప్లేస్మెంట్లో దుమ్ము లేపిందా అనేది లేదా అనేది ఒకసారి మనం ఈ వీడియోలో చూద్దాం. ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం మన సబ్స్క్రైబర్ కానీ మెంటర్షిప్ తీసుకున్న అందరూ కూడా మరి ఐఐటి హైదరాబాద్లో twenty twenty six twenty twenty sixth ఆగస్టులో అడ్మిషన్స్ అయితే జోసా నుంచి అవుతాయి. ప్రతి ఒక్కళ్ళు చూసే వాళ్ళందరూ ఐఐటీలో హైదరాబాద్లో ఉండాలని మనస్ఫూర్తిగా మన ఛానల్ తరపున కోరుచున్నాను. మరి అదేవిధంగా మరి ఐఐటి హైదరాబాద్లో ప్లేస్మెంట్స్ ఏ విధంగా ఉంటాయి, ప్లేస్మెంట్ ఆపర్చునిటీస్ ఏ ఏ కంపెనీలు, డిపార్ట్మెంట్స్ ఏ విధంగా ఉంటాయి, మరి హయ్యర్ ప్యాకేజీ, టాప్ ప్యాకేజ్ ఎంత ఉంటుంది, యావరేజ్ ప్యాకేజ్ ఎంత ఉంటుంది, మీడియం ప్యాకేజ్ ఎంత ఉంటుంది అనే విషయాలు చూద్దాం. ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. This is me Ravikumar sir. ఈ ఐఐటి హైదరాబాద్లో ఆఫీస్ ఆఫ్ కెరియర్ సర్వీస్ అని వీళ్ళకి ఉండటం అయితే జరిగింది. మరి సంబంధించిన డిఫరెంట్ డిఫరెంట్ డేటా అయితే ఉందమ్మా. ట్వంటీ ట్వంటీ వన్ ట్వంటీ ఇప్పుడు లేటెస్ట్గా మరి దీనికి data placement twenty twenty five twenty twenty సిక్స్లో ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి ఐఐటి హైదరాబాద్లో చూద్దాం. ఆల్రెడీ గౌహతి కూడా చూసాము మన వీడియోలు ఎలాంటి మరి ఆల్రెడీ గౌహతి ప్లేస్మెంట్ కూడా చెప్పడం జరిగింది. ఆ వీడియోని అయితే చూడండి ఒకసారి. ఎవరైతే మరి వివిధ ఐఐటీస్లో అయితే రాబోయే కాలంలో అన్ని ఐఐటీలకు సంబంధించిన ప్లేస్మెంట్ డీటెయిల్స్ అయితే చెప్తాను. వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ఏ ఐఐటీలో మరి ఏ విధంగా హైయెస్ట్ ప్యాకేజ్ ఉంటుందో మీరు తెలుసుకోవచ్చు. ఐఐటి హైదరాబాద్ ఐఐటి హైదరాబాద్ రెండు వేల ఎనిమిదిలో పెట్టినప్పటికీ ఇది నంబర్ వన్ స్థాయికి ఎదిగింది. మరి చాలా త్వరగా ఒక ఒక లెవెల్కి అయితే ఎదిగిందమ్మా ఐఐటి హైదరాబాదు. దీని యొక్క ప్లేస్మెంట్ బ్రోచర్ని చూసినట్టయితే ఈ యొక్క డిపార్ట్మెంట్ వైజ్ అయితే ఇచ్చారు. దీని డైరెక్టర్ ప్రొఫెసర్ బిఎస్ మూర్తి గారు, మరి దీనికి సంబంధించిన డీను మాధవన్ గారు, దీనికి సంబంధించిన కోర్ వాల్యూస్ కానీ మరి సెవెంత్ ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ మనకి సెవెంత్ వచ్చేసింది. ఇంజనీరింగ్లో ఎయిటీన్త్ రావటం అయితే జరిగింది. ఇక్కడ సెవెంత్ అని ఉంది, మరి ఇక్కడ ఎయిత్ అని ఇచ్చారు. ఓవరాల్ అయితే పన్నెండు అని ఉంది. మరి ఫ్యాకల్టీ రేషియో వచ్చేసి ఇక్కడ మరి పదిహేను మంది స్టూడెంట్స్కి ఒక ఫ్యాకల్టీ ఉండటం జరిగింది. ఆర్ఎండిలో ఫండింగ్ పదిహేను వందల కోట్లు ఫండింగ్ జరిగింది. త్రీ ట్వంటీ ఫైవ్ ఫ్యాకల్టీస్ అయితే ఇక్కడ ఉన్నారు వివిధ. మరి ప్రా ప్రాజెక్ట్స్ వచ్చేసి నాలుగు వేల మూడు వందల ముప్పై, ఐదు వందల ముప్పై పేటెంట్స్. మంచి ఆర్ఎండి కూడా మరి రీసెర్చ్లో కూడా బాగా జరుగుతుంది ఈ ఐఐటి హైదరాబాదు. దీనికి సంబంధించిన బీటెక్ మన బీటెక్ చూసినట్టయితే బీటెక్ జేఈ అడ్వాన్స్డ్ ద్వారా మరి మీకు ఇక్కడ అడ్మిషన్ ఇస్తారు. మరి మాస్ ఎంటెక్ అయితే గేట్ ద్వారా, గేట్ ట్వంటీ ట్వంటీ సిక్స్ ఎవరైతే రాస్తారో they can join into మరి ఐఐటి హైదరాబాద్లో జాయిన్ అవ్వచ్చు. మరి అదేవిధంగా <clears throat> ఎవరైతే జేఈ అడ్వాన్స్లో మంచిగా ఇచ్చారో దీనికి సంబంధించిన ఇది. మరి ప్లేస్మెంట్స్ ఈ విధంగా ఉన్నాయమ్మా. Placements phase one interviews in the month of నవంబర్లో ప్లేస్మెంట్లో ఇంటర్వ్యూస్ అయిపోతాయి. ఇంటర్వ్యూస్ డిస్పాచ్ ఈ విధంగా ట్వంటీ ట్వంటీ సిక్స్కి కంప్లీట్ అవుతుంది. మరి ఇప్పుడున్న వరకు కరెంట్ ప్లేస్మెంట్ డీటెయిల్స్ అయితే ఐఐటి హైదరాబాద్లో మరి ప్లేస్మెంట్ స్టాటిస్టిక్ చూసినప్పుడు తొమ్మిది వందల నలభై తొమ్మిది నలభై నాలుగు మంది స్టూడెంట్స్ రిజిస్టర్ చేసుకుంటే ఆరు వందల పదిహేడు మంది ప్లేస్ అయ్యారు. మరి యూజీ బీటెక్ స్టూడెంట్ బీటెక్ ఎవరైతే మూడు వందల ముప్పై ఒక్క మంది ప్లేస్ అయ్యారు. పీజీ స్టూడెంట్స్ ఎంటెక్ రెండు వందల ఎనభై ఆరు మంది, రిజిస్టర్డ్ కంపెనీ రిజిస్టర్డ్ మూడు వందల యాభై ఆరు, ఇంటర్నేషనల్ కంపెనీస్ పదిహేడు, number of P P S placement offer pre placement offers నూట ముప్పై, ఇంటర్నేషనల్ ఆఫర్స్ యాభై మూడు, ఏడు వందల యాభై పది టోటల్ నెంబర్ ఆఫ్ ఆఫర్స్. మరి హయ్యెస్ట్ ప్యాకేజీ మనకి కావాల్సింది ఇదేనమ్మా. కోటి విద్యల కూటి కొరకు అన్నారు. ఇక్కడ హైయెస్ట్ ప్యాకేజ్ వచ్చి as of now sixty six point one three L P A, అరవై ఆరు లక్షల ప్యాకేజీ. యావరేజ్ ప్యాకేజీ వచ్చేసి ఇరవై పాయింట్ ఎనభై ఒకటి ప్యాకేజీ రావటం అయితే జరిగింది. మరి ఇంటర్న్షిప్ అయితే ఈ విధంగా ఉంది. ఇంటర్న్షిప్ డీటెయిల్స్ స్టూడెంట్స్ రిజిస్టర్ నాలుగు వందల డెబ్బై తొమ్మిది, మూడు వందల యాభై మూడు స్టూడెంట్స్ ప్లేస్ అయ్యారు. మూడు వందల రెండు యూజీ, యాభై ఒకటి పీజీ ఎంటెక్ స్టూడెంట్స్ అయితే ఈ విధంగా ఉంటే సెమిస్టర్ ఇంటర్న్షిప్, ఇట్లా ఇంటర్న్షిప్ ఆఫర్స్. ఇక డిపార్ట్మెంట్ వైజ్గా చూసినప్పుడు మనం Department of Artificial Intelligence and Machine Learning A I department, A I department చూసినప్పుడు మనకి బీటెక్ ముప్పై, ఎంటెక్ ఇరవై, బీటెక్ ఆర్టిఫిషియల్ ఎంటెక్ ఇక్కడ గేట్ ద్వారా అడ్మిషన్ ఇస్తారమ్మా. ఇక్కడ మరి జేఈ ద్వారా మరి అడ్మిషన్స్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఉం? ఇక్కడ చూసినట్టయితే అదిరిపోయే ఆఫర్స్ ఇచ్చారు. మరి పాస్ట్ రిక్రూటర్స్ వచ్చేసి ఇక్కడ machine learning and recent project ఈ విధంగా ఉండి చా జాన్ స్ట్రీట్, కేఎల్ఈ, థామ్సన్ రూటర్స్, ఇట్లా మెలన్, అడోబ్, ఇలా మంచి మంచి జేపీ మోర్గాన్, డెలాయిట్, మహీంద్రా, డీషా కంపెనీస్, ఇలా మంచి మంచి మైక్రోసాఫ్ట్ రీసెర్చ్ ఈ కంపెనీస్ అయితే రావటం అయితే జరిగింది. ఇక్కడికి వచ్చి బయోమెడికల్ ఇంజనీరింగ్ అమ్మ. ఇక్కడ బయోమెడికల్ ఇంజనీరింగ్లో బీటెక్ ఉంది, ఎంటెక్ ఉంది, రెండు ఉంది. ఇక్కడ గేట్ వాళ్ళకి, ఇక్కడ బీటెక్ అనేది జేఈ వాళ్ళకి, ఇద్దరికి ఉంటుంది. వీడియో ఇద్దరికి పనికి వస్తుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే G E Health Care, Philips Health Care, Medtronics Medtronics వచ్చింది, జాన్సన్ అండ్ జాన్సన్, బోస్టన్, మంచి మంచి కంపెనీస్ వచ్చినాయి. సీమెన్స్ హెల్త్ కేర్, హెచ్సిఎల్ అంటే బయోమెడికల్ అంటే X-ray machine, C T scans, M R I scans, మరి అమెజాన్ సర్వీస్ వన్, థామ్సన్ రోటర్స్, ఇలా మంచి మంచి కంపెనీస్, కోర్ కంపెనీస్ అయితే వచ్చినాయి. జీఈ హెల్త్ కేర్కి సంబంధించిన కోర్ కంపెనీస్ వచ్చినాయి.
డిపార్ట్మెంట్ ఆఫ్ బయోటెక్నాలజీ, బయోటెక్నాలజీలో ఇక్కడ బీటెక్ పదిహేను సీట్లు ఉండి ఎంటెక్ ఇరవై ఏడు సీట్లు అయితే ఉండి బయోటెక్నాలజీ కూడా మంచి మంచి కంపెనీస్ వస్తాయమ్మ. ఇక్కడ చూడండి, ఇక్కడ మరి Byju's, T C S, Cognizant life sciences, Bharat Biotech, Thermo Fisher, N T T advanced technology, ఇక్కడ మరి బయోటెక్, నోవార్టిస్, మంచి మంచి కంపెనీస్ ఉంటాయి. బయోటెక్ కూడా మంచి మంచి ఆపర్చుని ఆపర్చునిటీస్ ఉండటం అయితే జరిగింది ఇక్కడ. తర్వాత పోతే మరి centre for interdisciplinary course డెబ్బై రెండు ఉన్నాయమ్మ. ఇక్కడ డెబ్బై రెండు సీట్లు ఉండి ఈ డెబ్బై రెండు ఎంటెక్ ఓన్లీ గేట్ ద్వారా మాత్రమే తీసుకుంటారు. ఎం మరి జీ బీటెక్ కేవలం ఇక్కడ పాస్ట్ రిక్రూటర్ వచ్చి ఇంటర్ డిసిప్లినరీలో మనకేంది ఇక్కడ వచ్చేసి క్వాల్కామ్ ఉంది, బాష్, రాబర్ట్, సీడాట్, మెర్సిడెస్ బెంజి, ఇది మరి ఇంటర్ డిసిప్లినరీలో హనీవెల్, బాయింద్కర్, ఇక్కడ మరి డిఆర్డిఓ, ఇస్రో, ఎల్ఎన్టీ, ఇట్లా మంచి మంచి company, Texas Instrument, Quantum, P U health care, మంచి మంచి కంపెనీస్, టాప్ కంపెనీస్ అయితే ఉన్నాయి. మరి అదేవిధంగా చూసినట్టయితే సెంటర్ ఫర్ ఇంటర్ ఇంటర్డిసిప్లినరీలో ఇవి కూడా ఉన్నాయి. ఇది ఇంకో ప్రోగ్రామ్, ఇది ఇక్కడ కూడా పాస్ట్ ఓజీజీ. ఇక్కడ మరి సెంటర్ ఫర్ ఇంటర్డిసిప్లినరీ కోర్సుకు సంబంధించి కెమికల్ ఇంజనీరింగ్ మంచి కంపెనీ. నాకు ఇంట్రెస్ట్ ఉన్న బ్రాంచ్ ఏంటంటే కెమికల్. చిన్నప్పుడు నాకు ఇంట్రెస్ట్, కాకపోతే అది చేయలేకపోయాను. నలభై ఒకటి ఉంది బీటెక్, ఎంటెక్ పద్దెనిమిది సీట్లు గేట్ ద్వారా మీరు తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ కెమికల్ కోర్ కంపెనీస్ ఏ విధంగా వచ్చినాయి అంటే మరి ఆ core pharmaceuticals, T C S research, Microsoft, software side. మరి కెమికల్ వాళ్ళకి Indian Oil Corporation, government organisation, B P C L, H P C L, GAIL, Reliance Industries, N P C I, Accenture, ఇలా మంచి మంచి కంపెనీస్ అయితే కోర్ కంపెనీస్ కూడా ఇక్కడ రావటం అయితే జరిగింది. డిఆర్డిఓ కానీ ఇక్కడ డిపార్ట్మెంట్ ఆఫ్ కెమిస్ట్రీ, ఈ కెమిస్ట్రీలో ఏంటంటే మెయిన్ మెయిన్ వీళ్ళు కూడా doctor Reddy laboratories, F I T J E, మరి ఆకాష్ ఇన్స్టిట్యూట్, సాయి, వీళ్ళు వీళ్ళు ఏం చేస్తారంటే జేఈకి సంబంధించిన కోచింగ్ ఇవ్వటానికి వీళ్ళని రిక్రూట్ చేయడం జరుగుతుంది. కెమిస్ట్రీ సబ్జెక్ట్ని టీచ్ చేస్తారనమాట. అదేవిధంగా ఆకాష్లో కానీ ఇలా వేదాంత ఇలా మరి ఆర్గనైజేషన్స్ ఉన్నాయని ఎడ్యుటెక్ కంపెనీస్లో వీళ్ళు వర్క్ చేస్తారు. టాటా కెమికల్స్ లిమిటెడ్, అకోజ్ నోబెల్ ఫార్మస్యూటికల్స్, ఇలా మంచి మంచి కంపెనీస్ అయితే ఇక్కడ కోర్ కంపెనీస్ వస్తున్నాయి. మరి civil engineering, department of civil ఇంజనీరింగ్లో కూడా ఇటు చూడండి యాభై నాలుగు, మరి బీటెక్, ఎంటెక్ నలభై మూడు సీట్స్ అయితే ఉంటే పాస్ట్ రిక్రూటర్స్ సర్వీస్ అంటే సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళిపోయారు. ఒరాకిల్, బీపీసీఎల్, థామ్సన్, ఎట్టి ఇట్లా ఉన్నాయి ఒరాకిల్. ఇక్కడ అన్ని అందరు కూడా సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళిపోయారు. కెమికల్ కోరు ఏమి వెళ్ళదు, కోరులో పెద్దగా ఏం రాదు. Department of climate engineering M Tech ఉంది ఇక్కడ.
డిపార్ట్మెంట్ ఆఫ్ క్లైమేట్కి సంబంధించిన కంపెనీస్ కూడా ఫాస్ట్ రిక్రూట్ క్వాంటమ్ క్లైమేట్ ఇవి ఎంటెక్ వాళ్ళకి ఇన్నోమైండ్స్ సాయం గైండ్ గ్లోబల్ మరి టీసీఎస్ ఈ విధంగా ఉండటం అయితే జరిగింది. కాంపిటేషనల్ ఇంజనీరింగ్ అమ్మ ఇక్కడ మంచి మంచి ఇక్కడ పదిహేను సీట్లు మాత్రం అండి. జేఈ అడ్వాన్స్ ద్వారా మరి అడ్మిషన్స్ అయితే ఇస్తారు జూన్లో, జూలైలో. మరి మన మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మెంటర్షిప్ కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది. మీకు కట్ ఆఫ్ డేటా ఏ విధంగా ఉందో అవి కూడా మరి చూస్తాము. మరి ఇవ్వటం అయితే జరుగుతుంది. మీ మొబైల్ నెంబర్స్లో వాట్సాప్కి మరి షేర్ చేయటం అయితే జరుగుతుంది డేటాని. అడోబు, గూగుల్, సీమెన్స్, బోష్ మంచి మంచి ప్యాకేజెస్ వస్తాయమ్మా. ప్రతి ఒక్కరికి కూడా యావరేజ్ మినిమం ఇరవై లక్షల ప్యాకేజీ ప్రతి స్టూడెంట్స్కి అయితే వస్తుంది. కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ ఇక కింగ్ ఆఫ్ మరి సాఫ్ట్వేర్ అనమాట. మరి ఫిఫ్టీ నైన్ బీటెక్ ఉంది, fif thirty three MTech C S C, MTech N I S thirteen అయితే ఇక్కడ ఉండటం అయితే జరిగింది. Fast recruiters C S C ServiceNow, Oracle, Jaguar Land Rover technology, Swiss మంచి మంచి క్వాల్కమ్, గోల్డ్మ్యాన్ సాక్స్, గూగుల్ మంచి మంచి మరి Schneider Electric, B E L, Bharat Electronics Limited, Cloud Angle, Leoforce ఇలా మంచి మంచి కంపెనీస్, కోర్ కంపెనీస్ కూడా రావటం అయితే జరిగింది. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ మంచి మంచి కంపెనీస్ ఉన్నాయమ్మ. ఇక్కడ హ్యాపీగా మరి స్టూడెంట్స్ అనేవాళ్ళు మరి మరి అదిరి కొట్టింది, అదరగొట్టింది ప్లేస్మెంట్లో అదరగొట్టిన I I T Hyderabad department of design వచ్చి బీడెస్, ఇది బీడెస్కి సంబంధించిన ఐసిఎస్, ఇది వేరు ఉంటుంది, సపరేట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాలి. డిపార్ట్మెంట్ ఆఫ్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ అమ్మ, ఇక్కడ డిపార్ట్మెంట్ ఆఫ్ ఎలక్ట్రికల్ అంటే ఈసీఈ స్టూడెంట్స్ ఇక్కడ ఎక్కువ మంది. మరి డెబ్బై ఎనిమిది బీటెక్ ఉండి ఎంటెక్ అరవై మూడు సీట్లు ఉండటం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ కోర్సెస్ మరి విఎల్ఎస్ఐ టెక్నాలజీ ఉంది. విఎల్ఎస్ఐలో ఇక్కడ చూడండి ఈసీఈ ఉంది, మరి ఈసీఈ విఎల్ఎస్ఐ ఉంది. ఇక్కడ చూడండి అసలు మంచి మంచి కంపెనీలు, ఎంత మంచి కంపెనీలు. మరి Qualcomm signal processing, Qualcomm, Intel, A M D, Samsung, Microsoft, Google, Nvidia, మంచి మంచి ప్యాకేజెస్, సుజుకి, బిహెచ్ఎల్, మరి C dot, math work, T C S research, మంచి మంచి కోర్ కంపెనీల్లో మరి మైక్రో ఎలక్ట్రానిక్స్ విఎల్ఎస్ఐ ఉందమ్మా. ఇక్కడ పవర్ ఎలక్ట్రానిక్స్ పవర్ సిస్టమ్ అంటే B Tech power electronics power system ఉంది, B Tech system control, maths work, Samsung, Google, Honeywell, Bharat Electronics Limited, ఇట్లా General Electric, Qualcomm, Micron, Synopsys, మంచి మంచి అసలు మంచి మంచి కంపెనీలు ఈసీఈ వాళ్ళకే వచ్చినాయి. ఇక్కడ మంచి మంచి ప్యాకేజెస్ కూడా రావటం అయితే జరిగింది. సెన్సింగ్, పీసీబీ డిజైన్ మంచి ఇక్కడ ఎంటెక్, బీటెక్ చూడండి. ఇక్కడ బీటెక్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఉంది, B Tech I C design and technology అంటే విఎల్ఎస్ఐ. ఇక్కడ B Tech micro electronics, B Tech system control, B Tech communication systems ఈ విధంగా ఉండటం అయితే జరిగింది. ఇక్కడ చూడండి డిపార్ట్మెంట్ ఆఫ్ ఇంజనీరింగ్ సైన్స్, ఇక్కడ ఫాస్ట్ రిక్రూటర్స్, అమెజాన్, ఇట్లా మంచి మంచి ఎన్టీటీ, కెరీర్, థమ్సన్, అసలు జాబ్ గ్యారంటీ అమ్మ. ఇలాంటి దాంట్లో మీరు ప్రతి ఒక్కరు కూడా మరి జేఈ ఎగ్జామినేషన్ ట్వంటీ ఫస్ట్న అయితే జరుగుతుంది జనవరిలో. దానికి మ- మీరు బ్లడ్ పెట్టండి. ఉం, ఇప్పుడు ఈ నాలుగు రోజులు రెండు నెలలు కష్టపడితే వచ్చే నష్టం ఏం లేదు. మీకు ఐఐటి హైదరాబాద్లో సీట్ రావచ్చేమో. మన మన ఆల్రెడీ మన మెంటర్షిప్ తీసుకున్న వాళ్ళు హైదరా ఐఐటి హైదరాబాద్లో ఉన్నారు, భువనేశ్వర్లో, ప్రతి ఐఐటిలో మన మెంటర్షిప్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. MTech enterprise entrepreneurship and management Suzuki, దీనికి సంబంధించిన MTech, Greenko School of Sustainability MTech ఉన్నారు students. Liberal arts, materials and and metallurgical, ఇక్కడ బీటెక్ ఇరవై ఆరు సీట్లు ఉన్నాయి, ఎంటెక్ పదమూడు సీట్లు ఉండటం అయితే జరిగింది. ఇక్కడ చూడండి, ఇక్కడ దీని వీళ్ళకి ప్లేస్మెంట్స్ ఏ విధంగా ఉన్నాయి. ఇక్కడ ప్లేస్మెంట్ చూస్తే ఇక్కడ Zomato, Blend, Qualcomm, semiconductor companies, Texas Instruments, Midhani, Deloitte, Jindal Steel core companies కూడా ఇక్కడ రావటం అయితే జరిగింది. ఏబీబీ ఇలాంటి కోర్ కంపెనీస్ కూడా వచ్చినాయి. మెటలర్జికల్ మెటలర్జికల్ కంపెనీస్ కూడా ఇక్కడ రావటం. మెటీరియల్ సైన్స్ మెటలర్జికల్, మీరు మెటీరియల్ సైన్స్ మెటలర్జీ కూడా చేరవచ్చు. డిపార్ట్మెంట్ ఆఫ్ మ్యాథమెటిక్స్, ఈ మ్యాథమెటిక్స్ ఎక్కువగా ఎడ్యుకెమ్ కంపెనీలు కూడా ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. గూగుల్, డీషా ఆప్టికల్, జొమాటో, మైక్రోసాఫ్ట్, జేపీ మోర్గాన్, ఇలా మంచి మంచి కంపెనీస్ వచ్చినాయమ్మా, ఎడ్యుకెమ్ కంపెనీస్. ఇక్కడ తర్వాత చూసినప్పుడు మెకానికల్ అండ్ ఏరోస్పేస్ ఇంజనీరింగ్ యాభై ఆరు and BTech sixty eight. Mechanical సంబంధించి BTech mechanical, BTech mechanical and design, MTech fluid thermo fluid thermo fluid engineering, MTech aerospace, MTech integrated design engineering. మనకి ఎంటెక్ కూడా మరి గేట్ కూడా నైన్టీన్త్ ఎగ్జామినేషన్ జరిగింది. Second week of February twenty twenty six examination అయితే జరిగింది. ఇక్కడ మెకానికల్ సంబంధించిన మంచి మంచి కంపెనీలు, బోయింగ్ ఏరోస్పేస్ కంపెనీలు కూడా వస్తాయి. Tata Advanced Systems Limited, Tata Motors, Mercedes Benz, G E, General Electric, Bosch, D R D O, ISRO, Indian Oil, Tata Consultant Service, ఇట్లా మంచి మంచి కంపెనీస్ కూడా ఇక్కడ వచ్చే అవకాశం ఉంది. Siemens company, Eaton, renewable energy, ఇలా మంచి మంచి కంపెనీలు, టాప్ కోర్ కంపెనీలు, హనీవెల్, ఇలా మంచి మంచి కంపెనీలు కూడా వస్తున్నాయి ఇక్కడ చూడండి. ఆ, మరి డిపార్ట్మెంట్ మెకానికల్ ఇంజనీరింగ్. అదేవిధంగా చూసినట్టయితే ఇక మరి సైంటిఫిక్ టెక్ క్లబ్స్, ఉమ్, దీనికి సంబంధించి రేసింగ్, మనకి ఇక్కడ clubs different different racing clubs అయితే ఉన్నాయమ్మా. ఈ racing club, aeronautic, drone design technology, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ క్లబ్స్, ల్యాబొరేటరీస్ అయితే ఉండటం అయితే జరిగింది. ఇది స్టూడెంట్స్ యాక్టివిటీస్, స్పోర్ట్స్, ప్లేస్మెంట్స్లో నంబర్ వన్ అదరగొట్టిన ఐఐటి హైదరాబాద్. ప్లేస్మెంట్లో అదరగొట్టిన ఐఐటి హైదరాబాద్. ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు, అదేవిధంగా మెంటర్షిప్ తీసుకున్న వాళ్ళు, ప్రతి ఒక్క స్టూడెంట్స్ కూడా ట్వంటీ ట్వంటీ సిక్స్ మరి ఫస్ట్ ఆగస్ట్ ఆగస్టున మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా ఐఐటి హైదరాబాద్లో జాయిన్ అవ్వాలని కోరుతున్నా. కామెంట్లో పెట్టండి, ఏమైనా ప్రాబ్లం ఉంటే, ఏమైనా డౌట్స్ ఉంటే మీ యొక్క కామెంట్స్లో అప్డేట్ చేయండి అమ్మ. మనము డౌట్స్ని క్లారిఫై చేసుకోవాలి. ప్రతి ఒక్క స్టూడెంట్స్ కూడా డౌట్ని మీ మనసులో మీరు డౌట్స్ పెట్టుకోవద్దు. మరి ఎంత ఎన్ని మార్క్స్ వస్తే మరి ఇక్కడ ఐఐటి హైదరాబాద్లో సీటు వచ్చేది అనేది కూడా మరి రాబోయే రోజుల్లో మరి కట్ ఆఫ్ చేయటమే జరుగుతుంది. మీరు చేయాల్సిందల్లా ఒకటే, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని మరి అదేవిధంగా లైక్ చేయండి. ఎవరైనా ఉంటే లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎక్కువ మందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. ఇది మన జేఈ టైము, ఈ టైంని ఎప్పుడూ వదులుకోడు. కష్టపడ్డ స్టూడెంట్ ఎప్పుడు ఫెయిల్ అయిన హిస్టరీ చరిత్ర నా హిస్టరీలో అయితే నేను చూడాల. జేఈకి ఎంతోమంది స్టూడెంట్స్ నేను చూశాను కాబట్టి కష్టపడ్డవాళ్ళు నేను ముందే చెప్తా, ఇప్పుడు నువ్వు కష్టపడలేదనుకో నేను మీకు జేఈ రాదు అని ముందే చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మీరు కష్టపడ్డారనుకోండి డెఫినెట్గా సపోజ్ ఐఐటి హైదరాబాద్ కాదు, ఐఐటి భువనేశ్వర్ రావచ్చు, ఒక్క ఒకటి అటు ఇటు మిస్ అవ్వచ్చు, కానీ డెఫినెట్గా టార్గెట్ అయితే తగులుతుంది. అది గుర్తుపెట్టుకుని టార్గెట్లో అది కొంచెం అటు ఇటు అవ్వచ్చు, కానీ ఐఐటీలో వెళ్ళి పడతారు డెఫినెట్గా, డ్యామ్ షూర్గా. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye. This is me Ravikumar sir signing off. Thank you, bye.